Hi, welcome to Village Vibes. పల్లెటూర్లు అంటే చెప్పాల్సిన అవసరం లేదు. పల్లెటూర్లు ఫేమస్ అయినవి పిండి వంటలు. అలాంటి పిండి వంటల్లో ఒకటి ఫేమస్ అయినది చేస్తున్నాము. వీటి పేరు సున్నుండలు అంటారు. ఇవి ఆ కాలంలో అయితే చాలా బాగా టేస్ట్ ఉండేవి. ఇప్పుడైతే అన్నీ టేస్ట్లు రుచులన్నీ తగ్గిపోయి. చూడండి ఈ సున్నుండలు ఎలా తయారు చేస్తారు, వీటి ప్రాసెస్ ఏంటో మొత్తం అంటే మీకు క్లారిటీగా చెప్తున్నాను. మీరు మాత్రం చేయాలంటే ఓపికతో ఉండాలి. ఇలాంటి వీడియోలు మాత్రం మిస్ అవ్వకండి. Please subscribe to Village Vibes. ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు మిస్ అవ్వకండి. ఫస్ట్
తెచ్చి పెడితే కూరే తిను బెల్లం
చూడు ఏదో ఒకటి
ఇలా ఉంది పెడతా.
సున్నుండలు తయారు చేయాలంటే ఫస్ట్ ఈ బెల్లాన్ని మెత్తగా కొట్టుకోవాలి. నువ్వు ఇలా నూరే, నువ్వు ఆ మొక్క నూరే, ఇది కూడా నువ్వు
అది ఇచ్చి ఇదే కొట్టు గట్టిగా ఉంటుంది.
కావాలేమో ఇది ఇలాగా మెత్తగానా. అలా దగ్గర తీసుకురా. వంటలు సున్నుండలు
తెచ్చింది పోతుంది చూడమన్న మార్కెట్లో సొత్తానన్నావా?
ఇంటికి చేసుకోలేము ఇలాగా నూనె వేసుకునేలాగా. చూసారు కదండి పాతకాలపు వంటలు అంటే ఇలాగ ఉంటాయి పాత రాయిలతో. ఇది ఏ పిండి అత్తయ్య? ఇది ఏ పిండి? అయ్యే మొన్న కేజీ కొన్నావు అయ్యేనా?
మనం కేజీ కొన్ని
పాత్రలో సరిపోతుంది అత్తయ్య పొడవును.
బెల్లం చిదిగిపోతే చాలు, మెత్తగా అయిపోతే చాలు. మనం అల్లాడిసి తీసుకెళ్దాం.
బెల్లానికేనా?
బెల్లమే చితకాలి, బెల్లం పిండి అయిపోయింది కదా.
ఎట్టి పరిస్థితుల్లో మగవాళ్ళు ఇలాంటివి చేయకండి, ఓపిక పడాలి ఇలా పని చేయాలంటే.
చేసి కరెక్ట్గా రాకుండా నలవేసింది.
సున్నుండలు తినడం సింపులే, ఇలా చేయడమే కష్టం. పాతకాలం వంటలు అంటే పాతకాలం వంటలు, అలా ఓపిక పడి చేయలేము ఇలాంటి. ఏ జంతికలు, బూరెలు. ఏ పిండితో చేస్తారు అది? పిండి ఎంతకని
ఇది మినప్పిండి, మినుములు.
ఏటా ఏ గుండెలో ఉంటాయి చిన్నవి అయ్యే అయ్యే
అదే నల్లయ్యి తొక్కపప్పు ఒకటి, మామూలు నలి బియ్యం, వేపిన పప్పు,
అన్నీ కలిపి వేయాలా? బియ్యమును మీరు అదే ఏపిన పప్ప? ఆ పప్పే ఏపిన పప్పు.
వేసిన పప్పు అన్నీ నడిచేసి ఇలా
ఫైనల్గా గంట ఉంది కరెక్ట్గానే. ఇదంతా నూరేసాను, అయిపోయింది అనుకోకండి,
అమ్మా కట్టలేమా.
అసలైంది ఉంది, ముందుంది ముసలి పండగ. చూసారు కదండి, ఫైనల్గా అలా నూరడానికి గంట పట్టింది. అందులోనే బెల్లం వేసి ఆ మినుముల పిండి ఉంది కాబట్టి ఆ రెండు కలిపి మిక్సింగ్ చేసి అలాగా రాయితో నూరాలి. అదే కాకుండా అలా నూరిసిన తర్వాత నెయ్యి డాల్డా పెనం మీద మరిగించుకొని అది చల్లబడాక ఇలాగ ఈ పిండిలో వేసుకొని అటు ఇటు కదపాలి. ఎందుకంటే అదంతా కలిపితేనే టేస్ట్ వస్తుంది, ఆ నెయ్యి టేస్ట్ డాల్డా టేస్టును. మీరు మాత్రం ఇలా చేయకపోతే ఆ సున్నుండలో వచ్చే టేస్ట్ అయితే రాదు, మర్చిపోకండి. చల్లబడాకే చేయాలి ఇదంతా. వెచ్చగా వేస్తే సున్నుండ పులుపు వస్తుందంట, నాకే మా అత్తగారు చెప్పారు. ఓకేనా? ఇప్పుడు ఆ సున్నుండ ఎలాగుందో చూడండి ప్రాసెస్. వీడియోని మాత్రం మిస్ అవ్వకండి. చూసారు కదండి, ఫైనల్గా ఆ ఉండ తయారు చేయడానికి కొంచెం పిండి చేతులు తీసుకుని ఎంతసేపు నొక్కుతున్నారు. ఇలా మన బాయ్స్ అయితే నొక్కలేము, ఎందుకంటే ఇలా చేయాలంటే అలవాటు ఉండాలి. లేడీస్ కాబట్టి వీళ్ళకి అలవాటు కాబట్టి చేస్తున్నారు. అప్పట్లో పాతకాలపు వంటలు అయితే చెప్పాల్సిన అవసరం, పిండి వంటలు ఇంకా చాలా ఉన్నాయి, బూరెలు, ఆ జంతికలు ఇంకా చాలా చాలా ఉన్నాయి. చూసారా ఫైనల్గా ఆ ఉండ ఎలా వచ్చిందో, ఎంత రౌండ్గా వచ్చిందో. మా అత్తగారు కూడా చాలా కష్టపడ్డారు. ఇలాంటివి చేయాలంటే ఓపికతో ఉండాలి. మీరు మాత్రం ఇలాంటి వీడియోలు మిస్ అవ్వకండి. మిస్ అవ్వకూడదంటే నా village vibes ఛానల్ మాత్రం షేర్ చేసి లైక్ చేయండి.
గంట మాత్రం సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి వీడియోలు చాలా వీడియోలు వస్తాయి. ఒక్కోటి లేట్ అవుతూ ఉంటాయి, టైం తీసుకుంటాం కాబట్టి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు చాలా కష్టం ప్రతిరోజు చేయాలంటే. మీరు మాత్రం మిస్ అవ్వకుండా please subscribe to my channel.